క్రీడలు శరీర దారుఢ్యానికి, మానసిక ఉల్లాసానికి ఎంతో దోహదపడతాయన్నారు పెద్దపల్లి జిల్లా అదనపు కలెక్టర్ వేణు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో సీఎం కప్ క్రీడలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ వేణు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న క్రీడలను గుర్తించేందుకు సీఎం కప్ అనే కార్యక్రమాన్ని తీసుకువచ్చి గ్రామీణ ప్రాంతంలో ఉన్న క్రీడాకారులకు క్రీడలు నిర్వహించడంతో వారి నైపుణ్యం ప్రదర్శించి గొప్ప క్రీడాకారులుగా తయారు చేయాలనే ఉద్దేశంతో సీఎం కప్ క్రీడలను తీసుకురావడం జరిగిందని అన్నారు. అందులో భాగంగానే సుల్తానాబాద్ పట్టణంలోని కళాశాల మైదానంలో సీఎం కప్ క్రీడలను నేడు ప్రారంభించినట్లు తెలిపారు. ఈ క్రీడల్లో కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ క్రీడలు ఉంటాయని, ఇందులో 600 మంది బాలబాలికలు పాల్గొంటున్నారని అన్నారు. క్రీడల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు కూడా అందజేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ municipal chairperson Gajula Lakshmi Rajamallu, market committee chairman Minupala Prakashrao, sports club అధ్యక్షులు ముస్త్యాల రవీందర్, జిల్లా క్రీడల ఇన్ఛార్జ్ సురేష్ కుమార్, క్రీడా సంఘం నాయకులు, పీఈటీలు, అనుబంధ సంఘం తదితరులు ఉన్నారు.
అలాగే సుల్తానాబాద్ వైస్ చైర్మన్ బిరుదు సమత కృష్ణన్న, భైరవన్ రవణ గారు, సీనియర్ ఖోఖో క్రీడాకారులు, మా అందరికీ మార్గనిర్దేశకులు, గురువర్యులు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. సుంతరా మున్సిపల్ పక్షాన మరియు క్రీడా యువజన శాఖ తరపున మరియు సుంతరా స్పోర్ట్స్ క్లబ్ శాఖ.
I declare the CM Cup to start now on.
Joint secretary Harikrishna Rajendra Reddy అన్న గారు కబడ్డీ కోర్టు వద్ద మన స్టేట్
స్పిరిట్గా తీసుకోవాలి. ఓడిపోయినా కానీ గెలిచినా కానీ రెండు కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే ఓడిపోయినా కానీ బాధపడద్దు, నెక్స్ట్ టైం కూడా మీరు ట్రై చేసుకోవచ్చు. ఇది స్పోర్ట్స్ అనేది మన లైఫ్లో కూడా మన చదువుతో పాటు మనకు క్రీడ అనేది ఒక భాగము. ఎందుకంటే కంపల్సరీ మనకు ఈ క్రీడలో మనం రాణిస్తే మనం ఇప్పుడు ఇందాక చెప్పినట్టు సురేష్ గారు, District Youth Sports Officer చెప్పినట్టు మండల స్థాయి, జిల్లా స్థాయి, గ్రామ స్థాయి, డిస్టిక్ నుంచి స్టేట్ నుంచి చాలామంది మీకు తెలుసు. మనకు మన భారతదేశంలో అథ్లెటిక్స్ కానీ చాలామంది లేరు. స్పోర్ట్స్ అథ్లెటిక్స్ ఎవరు లేరు. ఇంకోటి, ఇంకో బ్యాడ్మింటన్ లేరు, లాన్ టెన్నిస్ లేరు. చాలామంది అందరు రిటైర్ అయిపోయారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు పివి సింధు గారు. ఎందుకంటే మన భారతదేశం వెనుకబడి ఉన్నది. ఒలింపిక్స్లో కూడా మనకు చాలా మందికి మనకు తక్కువ, కామన్వెల్త్లో మనం బాగా రాణిస్తారు కానీ ఒలింపిక్స్కి వస్తానికి మనకు తక్కువ మనకు రావడం జరుగుతుంది. ఏదైనా కూడా గోల్డ్ మెడల్స్ కానీ, సిల్వర్ మెడల్స్ కానీ, బ్రాంజ్ మెడల్స్ కానీ తక్కువ ఉన్నాయి. కాబట్టి మన భారతదేశం పెద్దది, అసలు వాస్తవంగా చాలా పెద్ద దేశము. స్పోర్ట్స్లో అందరూ రాణించాలి, ప్రతి ఒక్కరు. మీకు తెలుసు, ఇప్పుడు కూడా మీ పీటీ ఉష తర్వాత ఎవరు కూడా స్పోర్ట్స్ అథ్లెటిక్స్ మన భారతదేశంలో లేడీస్ ఉండే ఫస్ట్. ఆమె కేరళ నుంచి వచ్చింది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు మీరు ఎందుకంటే మీ ప్రతి స్పోర్ట్స్లో మీరు రాణించాలి. ఈ ఖోఖో, వాలీబాల్, కబడ్డీ అంటే ఇప్పుడు ఇంటర్నేషనల్ కూడా ఇప్పుడు ఒలింపిక్స్లో కూడా పెట్టడం జరిగింది, కబడ్డీ కానీ వాలీబాల్ కానీ. కాబట్టి మీరందరూ కూడా కష్టపడి మీరు దయచేసి రాణించాలి, కష్టపడాలి స్పోర్ట్స్లో బాగా. ఎందుకంటే ప్రతి స్కూల్లో కూడా భాగం కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు.